శ్యామలా నవరాత్రులలో 8వ రోజు అమ్మవారిని శుకశ్యామల స్వరూపంలో ఆరాధిస్తారు. శుకశ్యామల మాత సాధక మంత్రం: ఓం నమో భగవతే మహాసుఖాయ త్రిభువనాలంకారాయ రాజమదమర్ధనాయ శీఘ్రం రాజానం మే వశమానాయ స్వాహా.
నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ Raja Syamala గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. శ్యామలా గుప్త నవరాత్రులలో 8వ రోజు. ఈ 8వ రోజును భీష్మాష్టమి అంటాం. అంటే అభీష్ట ఫల సిద్ధి తత్వాన్ని కలిగించడంలో ఈ అష్టమి మహోన్నతమైనది అని అర్థం. ఈ యొక్క భీష్మాష్టమి రోజున మనము అమ్మవారిని శుకశ్యామల స్వరూపంలో ఆరాధిస్తాం. ఈ యొక్క శుకశ్యామల అంటే జనులకు కావలసినటువంటి సకల సుఖాలను కూడా, సకల సంతోషాలను అందించేటటువంటి శ్యామలా స్వరూపమే శుకశ్యామల. మరియు ఈ యొక్క శుకశ్యామల ఆరాధన చేత రాజులు, పెద్ద పెద్ద అధికారులు, ప్రభుత్వ తత్సంబంధమైనటువంటి ఉన్నతమైన స్థానంలో ఉండేటటువంటి వారందరూ కూడా మన పట్ల ప్రేమను కలిగి ఉంటారు. మనం ఏదైనా ఒక కార్యం పైన, ఒక పని పైన, ఒక ప్రభుత్వ కార్యాలయానికి, లేకుంటే రాజ సంబంధమైన, అంటే ప్రస్తుత భాషలో చెప్పాలంటే రాజకీయ సంబంధమైనటువంటి వ్యక్తులను మనం కలవాలనుకున్నప్పుడు ఈ మంత్రం జపం చేసి మనం వారిని కలిస్తే వారు వెంటనే మన పని ఏదైతే ఉందో ఆ పనిని ఆగమేఘాల పైన వెంటనే మనకు కావలసిన విధంగా చేసేటటువంటి శక్తి మంత్రమే శుకశ్యామల మంత్రము. ఈ యొక్క మంత్రము ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది, వశీకరణ శక్తి కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి అంటే ఎవరో ఒక స్త్రీని లేదా ఒక పురుషున్నో ఆకర్షించడం, మోహించడం, వశీకరణం చేసుకోవడం ఇటువంటి పిచ్చి పనులు అయితే కాదు. ఆకర్షణము అంటే ధర్మబద్ధమైన మన జీవిత మార్గంలో మనకు కావలసినటువంటి ప్రతి పనిలో కూడా మనకు ఇతరుల యొక్క ప్రేమను కల్పించేది. ఇక్కడ వశీకరణం అంటే ఒకటి అర్థం చేసుకోవాలి. వశీకరణం అంటే ధర్మబద్ధంగా ఉన్నటువంటి యొక్క శక్తిని, ఉదాహరణకు చూడండి, భార్యాభర్తల మధ్య వశీకరణ శక్తి ఉండాలి. ఆ శక్తిని పెంచుకోవడానికి ఈ యొక్క మంత్రము మహోన్నతంగా పనిచేస్తుంది. మరి యొక్క పూజను గృహంలో ఏ విధంగా ఆచరించాలి? మనము ఇప్పటికీ 7 రోజుల పాటు అమ్మవారి యొక్క ఆరాధన, మంత్రజపం కూడా మన గృహంలో ఎంతో సంతోషంతో అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటూ వచ్చాం. ఈ యొక్క శుకశ్యామల అమ్మవారిని ఆరాధించడం వల్ల ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి, రాజులు అలాగే రాజ సంబంధమైన, ప్రభుత్వ సంబంధమైన ఉన్నత పదవిలో ఉన్నటువంటి వారందరూ కూడా మన పట్ల ప్రేమను చూపిస్తారు. అంటే మన పట్ల ఆకర్షణ అవుతారు. మన నోటి నుండి మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో శక్తివంతంగా ఉంటుంది. ఈ మంత్రం ఆ శక్తిని మనకు అందిస్తుంది. ఇక్కడ ఈ యొక్క అమ్మవారి పూజకు సంబంధించి ముందుగా భూమాతకు నమస్కారం చేసుకోవడం, దేవతా మందిరాన్ని శుద్ధి చేసుకొని భూమాతకు నమస్కారం చేసుకొని గురు ధ్యానం చేసి గురువును స్మరించి కులదేవతను, గ్రామ దేవతను మరియు మాతృపితృదేవతలను కూడా స్మరించి తదుపరి ఇష్టదేవతకు నమస్కారం చేసి గణపతి ప్రార్థన చేసి కాలభైరవ స్వామి ప్రార్థన చేసి ఆచమనీయం చేసి ఘంటానాదం చేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఆ యొక్క దీపాన్ని శక్తి స్వరూపంగా, తేజోశక్తి రూపంగా భావన చేస్తూ దీపానికి పంచోపచారాలు నిర్వహించాలి. ఈ యొక్క పంచోపచార పూజ నిర్వహించి మనము ఆ యొక్క దీపానికి కాస్త ముందుగా పసుపు, కుంకుమ, గంధం అద్ది దీపం, ధూపం, నైవేద్యం సమర్పణ చేసి దీపానికి నమస్కారం చేసి మనము సంకల్పం చేసుకోవాలి. అంటే ఏ అభిష్టం సిద్ధించాలని మనము ఈ యొక్క నవరాత్రులు చేస్తున్నామో ఆ అభిష్టం సిద్ధించాలని మన మనసు లోపల తలుచుకొని మన గోత్రం, మన పేరు, మన నక్షత్రం కూడా చెప్పుకొని మరియు జీవిత భాగస్వామి, పిల్లలు అందరి పేర్లను కూడా చెప్పుకొని మనకు శుభం కలగాలని, విజయం సిద్ధించాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క ప్రార్థన చేయాలి. ఇక్కడ 8వ రోజున అమ్మవారిని స్మరించాల్సిన మంత్రము శుకశ్యామల మంత్రము. ఈ మంత్రము మీ అందరూ కూడా నేర్చుకోండి, సాధన చెయ్యండి. 5 మాలలు జపం చేయండి. ముందుగా గణపతి మంత్రం ఒక మాల, కాలభైరవ మంత్రం ఒక మాల, ఈ యొక్క శుకశ్యామల మంత్రం 5 మాలలు జపం చేయండి. రాత్రి సమయంలో ఎక్కువ జపం చేయండి. ఈ మంత్రం మనసా వాచా కర్మేణ భక్తితో అమ్మను ప్రార్థించి కలశారాధన చేస్తే కలశానికి కూడా జపం చేయండి. కలశానికి కూడా పంచోపచార పూజలు చేయండి. కలశారాధన లేకున్నా సరే భక్తితో ఈ యొక్క పూజను సంపూర్ణం చేసుకోవచ్చు. గణపతిని పసుపు ముద్దతో గణపతిని చేసి ఒక ఆకుపైన ఉంచి ఆ యొక్క గణపతిని ఆవాహన చేయాలి. ఆవాహన చేసిన తర్వాత గణపతికి పంచోపచార పూజలు కాస్త గంధం, పుష్పం, అగరబత్తి, ధూపం, దీపం, నైవేద్యం సమర్పణ చేయాలి. తదుపరి కాలభైరవ స్వామి వారిని ఆవాహన చేయాలి. ఆయనను ఆవాహన చేయడం అంటే మన ఇంట్లో చిత్రపటము, యంత్రము, లేకుంటే స్వామివారికి సంబంధ అంగుష్ట పరమాణ విగ్రహము ఉంటుంది. అక్కడ ఆ విగ్రహాన్ని స్వామివారి యొక్క సంపూర్ణ శక్తి స్వరూపంగా భావించి ఆవాహన చేసి క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారికి కూడా పంచోపచార పూజలు చేయాలి. తదుపరి శ్రీ శుకశ్యామల అమ్మవారి యొక్క పూజను ప్రారంభించాలి. ఇక్కడ అమ్మవారి యొక్క మంత్రం 3 మార్లు పఠించి ఆవాహన చేసి పంచోపచార పూజలు చేయాలి. ఓం శ్రీ సుఖశ్యామలా దేవ్యే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటూ అమ్మవారి మంత్రం మనసు లోపల జపిస్తూ నమస్కరించాలి. ఓం శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః ఆవాహయామి అంటూ ఆవాహనార్థే పుష్పం సమర్పయామి అంటూ అమ్మవారి చిత్రపటం వద్ద లేదా యంత్రం వద్ద లేదా విగ్రహం వద్ద పుష్పాలు సమర్పణ చేయాలి. ఓం శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః దివ్య సింహాసనం సమర్పయామి అంటూ అమ్మవారి చిత్రపటం ముందు అక్షతలు పువ్వులు సమర్పణ చేయాలి. ఓం శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః పాదయో పాద్యం సమర్పయామి అంటూ అమ్మవారి పాదాలకు ఆ యొక్క కొన్ని ఉద్ధరణతో నీటిని తీసుకొని అమ్మవారి పాదాలకు చూపించి పక్కన అరివేనంలో వేయాలి. ఓం శ్రీ రాజశ్యామలాదేవ్యే నమః హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి అంటూ ఉద్ధరణతో నీటిని తీసుకొని అమ్మవారి చేతులకు చూపించి పక్కన అరివేనంలో వేయాలి. ఓం శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః ముఖే ఆచమనీయం అంటూ కొన్ని నీటిని బిందువులను తీసుకొని ఉద్ధరణతో అమ్మవారి ముఖానికి చూపించి పక్కన అరివేనంలో వేయాలి. ఇప్పుడు పంచోపచార పూజ. ఓం లం పృథ్వీ తత్వాత్మికాయే శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః గంధం ధారయామి, గంధం వేయాలి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః పుష్పం సమర్పయామి అంటూ పుష్పం వేయాలి. ఓం యం వాయుతత్వాత్మికాయై శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః ధూపమాఘ్రాపయామి అంటూ ధూపం సమర్పణ చేయాలి. ఓం రం తేజతత్వాత్మిక దేవతాయే నమః శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః దీపం దర్శయామి అంటూ
ఓం రం తేజస్తత్వాత్మికాయై శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః దీపం దర్శయామి అంటూ ఆవు నెయ్యి దీపాన్ని అమ్మవారికి సమర్పణ చేయాలి. ఓం వం అమృతతత్వాత్మికాయై శ్రీ సుఖశ్యామలాదేవ్యే నమః అనుచు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహానైవేద్యం ఒక 2 తమలపాకులు, 4 తేనె చుక్కలు, 4 గులాబీ రేఖలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, చిన్న ఖర్జూరం ముక్క, ఒక యాలక, ఒక లవంగ, చిన్న బెల్లం ముక్క కలిపి అమ్మవారికి నైవేద్యం సమర్పణ చేయాలి. ఈ యొక్క పంచోపచారాలు పూజలు అయిన తర్వాత అమ్మవారి మంత్రం భక్తితో జపం చేయాలి. శక్తి కొలది జపం చేయండి. అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక్కడ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసే ముందు కాలభైరవ మంత్రం ఒక మాల, అలాగే గణపతి మంత్రం ఒక మాల జపం చేయండి. మీ అందరికీ కూడా శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో పాటుగా శ్రీ రాజశ్యామల మాత సంపూర్ణ ఆశీస్సులు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.